أَفَلَا يَتَدَبَّرُونَ الْقُرْآنَ ۚ.
Indeed, Allah is not ashamed to present a mosquito as an example or anything that is above it.
వాస్తవానికి అల్లాహ్ ఒక దోమను ఒక ఉదాహరణగా లేదా దానికన్నా ఎక్కువ ఏదైనా ఇవ్వడానికి సిగ్గుపడు. మరియు విశ్వసించిన వారు, అది తమ ప్రభువు తరఫు నుండి వచ్చిన సత్యం అని తెలుసుకుంటారు.
As for those who believe, they know that it is the truth from their Lord.
కానీ అవిశ్వాసులు, అల్లాహ్ ఈ దృష్టాంతంతో ఏం కోరుకుంటున్నాడు?
But as for those who disbelieve, they say, what did Allah intend by this example?
మనసులో వచ్చే మొదటి ప్రశ్నః ఒక దోమను ఉదాహరణగా ఉపయోగించడం ద్వారా అల్లాహ్ ఏమి అర్థం చేసుకుంటాడు?
The Quran, chapter two, verse twenty-six.
సారాంశంలో, అల్లాహ్ తన ఉనికిని ప్రదర్శించడానికి ఒక ఫ్లై కూడా సరిపోతుందని చెబుతున్నాడు.
The first question that comes to mind is, what does Allah mean when using a mosquito as an example?
మొదటి చూపులో, మీరు ఆశ్చర్యపోవచ్చు, "ఎలా?
Essentially, Allah is saying that even a fly is enough to demonstrate His existence.
కానీ దానిపై ప్రతిబింబించడం ద్వారా ఇది చాలా ఎక్కువ అర్థవంతం అవుతుందని ఆశిస్తున్నాము.
At first glance, you might be thinking, how? But by doing some reflection, it will hopefully make a lot more sense. Let's consider that this verse came down one thousand four hundred years ago to a tribe in the middle of a desert.
ఈ శ్లోకం నాలుగు వందల సంవత్సరాల క్రితమే ఒక ఎడారి మధ్యలో ఉన్న ఒక తెగకు వచ్చింది. గత రెండు సంవత్సరాల్లోనే విజ్ఞాన శాస్త్రం గొప్ప పురోగతిని సాధించింది మరియు జ్ఞానం ఇంతకు ముందెన్నడూ లేనంతగా పెరిగింది.
It is only in the last two hundred years that science has made huge progress and knowledge has increased like never before.
మేము ఒకప్పుడు ఒక చిన్న చిన్న ఫ్లైగా భావించినది వాస్తవానికి సంక్లిష్టతలతో నిండిన ఒక అసాధారణ జాతిగా నిరూపించబడింది.
What we once thought was an insignificant little fly has actually proved to be a phenomenal species full of complexities.
మేము తెలుసుకున్న కొన్ని వాస్తవాలు ఇక్కడ ఉన్నాయి. ఈ దోమల గుడ్లు ఎల్లప్పుడూ నీటిలో ఉంటాయి. తల్లి గుడ్లు వేసేటప్పుడు ఆమె వాటిని ఒక శ్రేణిలో కలిపి ఒక రాఫ్ట్ నిర్మాణాన్ని ఏర్పరుస్తుంది.
Here are some facts that we have come to know.
ఈ రాఫ్ట్ నిర్మాణం గుడ్లు మునిగిపోకుండా నిరోధిస్తుంది.
The mosquito egg is always laid in water.
అక్కడ నుండి గుడ్లు నీటి ఉపరితలంపై తలక్రిందులుగా ఈత కొట్టే లార్వాలకు మారతాయి.
As the mother lays her eggs, she sticks them together into an array to form a raft structure to stop them from sinking.
లార్వాలు స్నార్కెల్ లాంటి ట్యూబ్ ద్వారా శ్వాస పీల్చుకుంటాయి. తర్వాత అవి పప్పీలుగా మారతాయి మరియు చివరికి పెద్దలుగా బయటకు వస్తాయి.
From there, the eggs turn into larvae that swim around upside down on the surface of the water whilst breathing through a tube, a bit like a snorkel.
ఒకసారి అవి ఉద్భవించినప్పుడు, అవి తక్షణమే ఎగరగల సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి.
The larvae then turn into pupae and then break out as adults with the ability to fly instantly.
ఈ చిన్న కీటకం ప్రస్తుతం ప్రపంచంలోనే అత్యంత ప్రాణాంతక జంతువుగా ఉంది.
This small insect that has hatched is currently the deadliest animal in the world.
అవి ఎందుకు చాలా వేగవంతమైన ప్రతిచర్యలను కలిగి ఉన్నాయో మీరు ఎప్పుడైనా ఆలోచిస్తున్నారా?
Ever wondered why they have extremely fast reflexes?
బాగా, ఎందుకంటే దోమ ఒక జత సమ్మేళనం కళ్ళుంది. ప్రతి సమ్మేళన కన్ను వందలాది చిన్న కళ్ళతో తయారు చేయబడింది.
Well, that's because the mosquito has a pair of compound eyes.
వీటిని లెన్సులు అంటారు. ఇవి చుట్టూ వక్రంగా ఉంటాయి.
Each compound eye is made up of hundreds of mini eyes called lenses that curve around.
ప్రతి లెన్స్ వేరే కోణంలో ఒక చిత్రాన్ని తీసుకుంటుంది. దీనిని దాని మెదడు Process చేస్తుంది. ఈ కారణంగా దోమ తన చుట్టూ ఏ సమయంలోనైనా జరుగుతున్న దాదాపు ప్రతిదీ చుట్టూ తిరగకుండా చూడగలదు.
Each lens takes an image at a different angle which its brain processes.
భౌతిక శాస్త్రవేత్తలు దీని పట్ల ఆకర్షితులయ్యారు మరియు ఈ వ్యవస్థను కాపీ చేయడానికి ప్రయత్నిస్తున్నారు.
For this reason, the mosquito can see almost everything happening around it at any given time without having to turn around.
స్వీయ డ్రైవింగ్ కార్లు, డ్రోన్లు, భద్రతా కెమెరాలను అభివృద్ధి చేయడమే వారి లక్ష్యం.
Physicists have been fascinated by this and have been trying to copy this system to develop self-driving cars, drones, and safety cameras to say the least.
ఈ దోమలు carbon dioxide సెన్సార్లను ఉపయోగించి మీ శ్వాసను ఐదు మీటర్ల దూరం నుండి గుర్తించగలవు.
The mosquito uses carbon dioxide sensors to detect your breath from up to fifty meters away.
ఇది మీ గదిలోకి ప్రవేశించిన తర్వాత మీ శరీరం నుండి వేడిని గుర్తించి మీ రక్తాన్ని పీల్చుకోవడం ప్రారంభించే చోట సరిగ్గా ల్యాండ్ అవుతుంది.
Once it finds its way into your room, it detects heat from your body to land exactly where it will start to suck your blood.
మీరు నిద్రిస్తున్నప్పుడు చీకటిలో వారు మిమ్మల్ని ఎలా చూస్తారు?
This is how they see you in the dark when you are asleep.
రక్తాన్ని పీల్చుకోవడానికి ఈ దోమ ఆరు సూదులను ఉపయోగిస్తుంది.
Amazingly, the mosquito uses six needles to suck blood in a highly sophisticated manner.
మొదట ఇది సూదులు బహిర్గతం చేయడానికి ఒక రక్షిత పొరను తొలగిస్తుంది. అప్పుడు ఇది మీ చర్మం ద్వారా ఒక సా వంటి drill వెలుపల రెండు సూదులు పదునైన దంతాలు ఉపయోగిస్తుంది.
First, it removes a protective layer to expose the needles. Then it uses the sharp teeth on the outside two needles to drill through your skin like a saw.
రెండు లోపలి సూదులు కత్తిరింపును తెరిచి ఉంచుతాయి. మధ్యలో ఉన్న రెండు సూదులు రక్తనాళాన్ని కనుగొనడానికి చుట్టూ అన్వేషిస్తాయి.
The two inner needles hold the cut open whilst the middle two probe around to find a blood vessel.
రక్తనాళం కనుగొనబడిన తర్వాత ప్రోబ్ సూదులు ఒకటి నొప్పిని అణచివేయడానికి మరియు మీ రక్త ప్రవాహానికి సహాయపడటానికి రసాయనాలను ఉమ్మివేస్తుంది.
Once a blood vessel is found, one of the probe needles spits chemicals to numb the pain and help your blood to flow.
ఇతర probe సూది ఒక గడ్డి వంటి పనిచేస్తుంది మరియు మీ రక్తం పీల్చడం మొదలవుతుంది. ఇది పీల్చుకున్నప్పుడు దాని శరీరం నీటిని వేరు చేస్తుంది మరియు సాధ్యమైనంత ఎక్కువ పోషకాలను ప్యాక్ చేయడానికి దాని వెనుక నుండి బయటకు నెట్టివేస్తుంది.
The other probe needle acts like a straw and starts sucking your blood. As it sucks, its body separates the water and squeezes it out of its back to pack in as many nutrients as possible.
ఇది ఒక శస్త్రచికిత్స ఆపరేషన్ వంటి ధ్వనులు కూడా.
Sounds like a surgical operation, right?
ఇది ఒక దోమ యొక్క పాదం యొక్క చిత్రం.
This is an image of the mosquito's foot.
ఇది అనేక ఉపరితలాలపై ల్యాండ్ చేయడానికి అనుమతించే లక్షణాల సంక్లిష్టమైన శ్రేణిని కలిగి ఉంటుంది.
It is made up of a complex array of features that protect it and allow it to land on many different surfaces, such as water, to feed its eggs.
ఉదాహరణకు, దాని గుడ్లు తిండికి నీటి మీద ల్యాండ్ చేయవచ్చు. ఒక దోమ తన రెక్కలను ప్రతి సెకనుకు ఆరు సార్లు కొట్టుకుంటుంది.
As for its wings, the mosquito flaps them about one thousand times every single second to help it fly.
కంటికి కనిపించని ఈ చిన్న జీవి అనేక సమర్థవంతమైన వ్యవస్థలతో నిండి ఉందని స్పష్టమైంది. ఈ వ్యవస్థలు సమర్థవంతంగా పనిచేయడానికి మరియు పెంపకం చేయడానికి వీలు కల్పిస్తాయి.
It is clear that this tiny creature we can barely see with the naked eye is packed with many efficient systems allowing it to function and breed.
ఇప్పుడు ఖురాన్లోని ఆ శ్లోకానికి తిరిగి వెళ్దాం. అల్లాహ్ ఒక దోమ యొక్క ఉదాహరణను సమర్పించిన తర్వాత అతను ఇలా అంటాడు, మరియు దానిపైన ఉన్నది.
Let's now refer back to the verse in the Quran. After Allah presents the example of a mosquito, He then says, and what is above it.
ఇక్కడ ఉపయోగించిన అరబిక్ పదం ఫౌకాహా భాషాపరంగా అనేక అర్థాలను కలిగి ఉంది. ఇది భౌతికంగా దానిపైన ఉన్నదాన్ని లేదా పరిమాణంలో దానిపైన ఉన్నదాన్ని అర్థం చేసుకోవచ్చు.
The Arabic used for this, فَمَا فَوْقَهَا, linguistically has many meanings, including what is above it physically and what is above it in size.
ఊహించుకోండి ఏమి? అన్ని నిర్వచనాలు వర్తిస్తాయి.
Guess what?
పరిమాణం పరంగా మనం ప్రకృతిలో చాలా దూరం చూడవలసిన అవసరం లేదు ఒక దోమ అక్కడ ఏంతో పోలిస్తే ఏమి అని చూడటానికి.
All definitions apply. In terms of size, well, we don't have to look too far into nature to see that a mosquito is nothing compared to what is out there. The universe is so complex, yet so perfect, that it is beyond human comprehension.
విశ్వం చాలా సంక్లిష్టంగా ఉంది, ఇంకా చాలా పరిపూర్ణమైనది, అది మానవ అవగాహనకు మించి ఉంది. శారీరకంగా అది పైన ఏమి? కొన్ని దోమలు వాటిపైన పరాన్నజీవులుగా నివసించే చిన్న లార్వా నీటి పురుగులను కలిగి ఉన్నాయని శాస్త్రవేత్తలు కనుగొన్నారు.
What about above it physically? Well, scientists have discovered that some mosquitoes have tiny larval water mites that live above them as parasites.
అల్లాహ్ ఈ వచనాన్ని కొనసాగిస్తూ ఇలా అన్నాడు, విశ్వసించిన వారు ఇది వారి ప్రభువు నుండి వచ్చిన సత్యం అని తెలుసుకుంటారు.
Allah continues the verse and says, as for those who believe, they know that it is the truth from their Lord.
ముస్లింలుగా మన చుట్టూ ఉన్న ప్రతిదీ ఒక సృష్టికర్త ఉనికిని కేకలు వేస్తుందని మేము నమ్ముతున్నాం. వాస్తవానికి మనకు రుజువు కోరినప్పుడు రుజువు ఎక్కడ లేదు అని అడగడం ద్వారా మేము ప్రతిస్పందిస్తాము, అది కేవలం ఒక fly అయినా కూడా.
See, as Muslims, we believe that everything around us screams the existence of a creator.
అల్లాహ్ ఇలా అన్నాడు, కానీ అవిశ్వాసులు ఇలా అంటారు, అల్లాహ్ ఈ ఉదాహరణ ద్వారా ఏం కోరుకున్నాడు?
In fact, when we are asked for proof, we respond by asking where the proof isn't, even if it is just a fly.
ఇది నిజం కాదా?
Allah then says, but as for those who disbelieve, they say, what did Allah intend by this example?
అవిశ్వాసి ఇవన్నీ ఒక సృష్టికర్త కాకుండా పరిణామం లేదా అవకాశం వంటి వాటికి credit చేయలేదా?
Isn't this the case?
అవిశ్వాసులు ఇప్పటికీ దోమను ప్రాముఖ్యత లేనిదిగా మరియు ఆకట్టుకునేదిగా పరిగణించరు.
Wouldn't the disbeliever credit all of this to anything other than a creator, such as Evolution or chance? Wouldn't the disbeliever still consider the mosquito insignificant and unimpressive? The reality is, we are all so used to the world around us.
వాస్తవికత ఏమిటంటే మనమందరం మన చుట్టూ ఉన్న ప్రపంచానికి చాలా అలవాటు పడ్డాం. ప్రకృతి ఎంత పరిపూర్ణమైనది మరియు దాని చట్టాలు మనకు జీవితాన్ని కొనసాగించడానికి ఎంత సంపూర్ణంగా అనుమతిస్తాయో మనకు చాలా అలవాటు ఉంది.
We are so used to how perfect nature is and how perfectly its laws allow us to sustain life.
ఈ విషయం యొక్క వాస్తవం, అన్ని మానవత్వం కలిసి సేకరించిన ఉంటే మేము ఒక single fly సృష్టించడానికి కాలేదు.
The fact of the matter is, if all of humanity gathered together, we couldn't create a single fly.
మరియు మేము మా జ్ఞానం అన్ని సేకరించిన ఉంటే అది కూడా మేము ఇప్పటికీ తెలియదు ఏమి ఒక చిన్న భిన్నం కాదు.
And if we gathered all of our knowledge, it wouldn't even be a small fraction of what we still don't know.
ఇంకా మనలో కొందరు ఒక సృష్టికర్త యొక్క అవకాశాన్ని తిరస్కరించడానికి తగినంత జ్ఞానం మరియు తెలివితేటలు ఉన్నాయని దురదృష్టవశాత్తు నమ్ముతారు.
Yet some of us sadly believe that we have enough wisdom and intelligence to deny there is a creator as a possibility, just because it doesn't make sense.
అది మనకు అర్థవంతం కానందున మనం దానిని విస్మరిస్తాం.
Think about this.
ఒక దోమలో ఉన్న వ్యవస్థలలో ఒకదాన్ని కాపీ చేయడానికి ప్రపంచవ్యాప్తంగా శాస్త్రవేత్తల బృందాలు మరియు సంవత్సరాల పరిశోధన అవసరం.
To copy just one of the systems in a mosquito, we need years of research and teams of scientists around the world to produce something half as good.
ఏదేమైనా ఈ దోమ ఒక ఈక కంటే తేలికైనది మరియు అరుదుగా కనిపించేది.
Yet the mosquito is lighter than a feather, can hardly be seen, and is jam-packed full of systems and sensors that allow it to live.
ఇది జీవించడానికి అనుమతించే వ్యవస్థలు మరియు సెన్సార్లతో నిండి ఉంది. మరియు గుర్తుంచుకోండి, దోమలు భూమిపై మిలియన్ల జాతులలో ఒకటి మాత్రమే.
And remember, the mosquito is only one of millions of different species that are on planet Earth alone, each one having unique characteristics.
ప్రతి ఒక్కటి ప్రత్యేకమైన లక్షణాలను కలిగి ఉంటాయి. ఈ శ్లోకం చాలా లోతైనది కాదా? కొన్ని మరింత లోతైన వివరాలు ఈ క్రింది విధంగా ఉన్నాయి. Number one, ఇది ఒక మహిళ.
Isn't this verse so incredibly profound?
రెండవది, దాని తలపై వంద కళ్ళు ఉన్నాయి. నంబరు త్రీ, దాని నోటిలో ఫార్టీ దంతాలున్నాయి. నం పా దాని చిన్న శరీరం లోపల మూడు పూర్తి హార్ట్స్ ఉన్నాయి. నంబరు ఫైవ్, దాని ముక్కులో ఆరు కత్తులు ఉన్నాయి మరియు ప్రతి కత్తి దాని ప్రత్యేక ఉపయోగం ఉంది. నంబరు సిక్స్, ఇది ప్రతి వైపు మూడు రెక్కలను కలిగి ఉంది. నంబర్ సెవెన్, ఈ కీటకం యొక్క శరీరంలో ఒక డిజిటల్ ఎక్స్రే యంత్రం ఉంది. ఇది మానవ చర్మం చీకటిలో ఊదా రంగులో వేరు చేయడానికి ఉపయోగిస్తుంది. నో ఎయిట్, దాని శరీరంలో స్థానిక మత్తుమందుగా పనిచేసే ఒక చిన్న వ్యాక్సిన్ కూడా ఉంది. రక్తం పీల్చడం వల్ల కలిగే ఏ విధమైన అనుభూతి లేదా నొప్పి లేకుండా మానవ చర్మంలో దాని ముళ్ళు చొప్పించడానికి ఇది సహాయపడుతుంది. నో నై, ఇది రక్త పరీక్ష కోసం ఒక సాధనాన్ని కలిగి ఉంది, ఎందుకంటే ఇది అన్ని రక్త సమూహాలను ఇష్టపడదు. నో ఇది రక్త ప్రవాహాన్ని వేగవంతం చేయడానికి ఒక ప్రత్యేక యంత్రాంగాన్ని కలిగి ఉంది, తద్వారా అది వేగంగా డ్రా చేయవచ్చు. మరియు సైన్స్ ద్వారా అత్యంత విచిత్రమైన ఆవిష్కరణ ఈ దోమపై.